మీరు చేయవలసిన కార్యములేవనగా, ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలి. సత్యమును బట్టి, సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చాలి. తన పొరుగువాని మీద ఎవడూ దుర్యోచన యోచింపకూడదు. అబద్ధ ప్రమాణము చేయడానికి ఇష్టపడకూడదు. ఇటివన్నీ నాకు అసహ్యములు. ఇదే యెహోవా వాక్కు. సైన్యములకధిపతి అయిన యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చింది. సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఆజ్ఞ ఇచ్చేది ఏమంటే, నాలుగో నెలలోని ఉపవాసం, ఐదో నెలలోని ఉపవాసం, ఏడో నెలలోని ఉపవాసం, పదో నెలలోని ఉపవాసము యూదా ఇంటివారికి సంతోషము ఉత్సాహము పుట్టించే మనోహరమైన పండుగలవుతాయి. కాబట్టి సత్యము సమాధానము ప్రియమని ఎంచండి. సైన్యములకధిపతి అయిన యెహోవా సెలవిచ్చేది ఏమంటే, జనములు అనేక పట్టణముల నివాసులు ఇంకా వస్తారు. ఒక పట్టణపు వారు మరి ఒక పట్టణపు వారి వద్దకు వచ్చి యెహోవాను శాంతిపరచడానికి, సైన్యములకు అధిపతి అయిన యెహోవాను వెతకటానికి మనము పోదాము రండి అని చెప్పగా వారు మేము వస్తాము అంటారు. అనేక జనములు, బలముగల జనములు యెరూషలేములో సైన్యములకు అధిపతి అయిన యెహోవాను వెతకటానికి, యెహోవాను శాంతిపరచటానికి వస్తారు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చేదేమంటే, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడే అన్యజనులలో పదేసి మంది ఒక్క యూదుడి చెయ్యి పట్టుకొని చెప్తారు, దేవుడు మీకు తోడుగా ఉన్నాడనే సంగతి మాకు వినపడింది గనుక మేము మీతో కూడా వస్తాము. శ్రోతలు వింటున్నారా? దేవుడంటున్నాడు, నేను మీకు కర్తవ్యాన్ని ఉపదేశిస్తాను. పొరుగువాడికి అబద్ధం చెప్పకూడదు, నిజమే చెప్పాలి. మన తీర్పులు తీర్మానాలు సత్యము సమాధానము ఆధారంగా చేసినవై ఉండాలి. యేసు నీకు స్వకీయ రక్షకుడా? అయితే నీవెలా రక్షించబడ్డావు? దేవుని కృపా కనికరము నీ రక్షణకు ఆధారం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనం, ప్రభు అన్నాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు. నీవు నేను యేసును ప్రేమించేవారమైతే ఆయన ఆజ్ఞలను తప్పకుండా పాటిస్తాము, గైకొంటాము.
ఆయన ఆజ్ఞలు గైకొంటే రక్షించబడతాము అని ప్రభువు చెప్పలేదు. ఆయన కృపచేత కనికరము చేత రక్షించబడ్డాము గనుక ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా గైకొనగలుగుతాము. రక్షణ కేవలము దేవుని కృపే. విధేయతే నీవు చూపించవలసింది. కృపారక్షణకు నీవేమీ చేర్చేది లేదు. దేవునికి స్తోత్రం. ఇరుగు పొరుగు వారికి నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. ప్రేమ కలిగి సత్యమే చెబితే మనము అన్ని విషయాలలో క్రీస్తు వలె ఉండే స్థితికి ఎదుగుతాము. ఈ రోజుల్లో అబద్ధం రాజ్యమేలుతోంది. ప్రజలు అబద్ధాలను ఆసక్తితో వింటున్నారు, నమ్ముతున్నారు. వ్యాపారస్తులు నిజం చెప్పరు. నాటకంలో వేషాలు నిజం కావు. ప్రచార సాధనాలను కదిలిస్తే చాలు అబద్ధాలే పలుకుతాయి. ఎవర్ని నమ్మాలి? ఏది నమ్మాలి? ఏది సత్యం, ఏది అసత్యం? ఈ తేడా తెలియక ప్రజలు అయోమయావస్థలో పడిపోతున్నారు. గురువు అబద్ధం చెబితే శిష్యులు అబద్ధాలే నేర్చుకుంటారు. ఉపాధ్యాయుడు అబద్ధికుడైతే విద్యార్థులు అబద్ధికులై తిరిగి వారే ఉపాధ్యాయులవుతారు. ఈ విధంగా అబద్ధ సాంప్రదాయాలు స్థిరపడిపోతాయి. అందుకే ప్రభు అంటున్నాడు, నీ పొరుగువానికి నిజమే చెప్పు, అబద్ధం చెప్పవద్దు. బాలబాలికలకు ఇంటిలో, బడిలో, గుడిలో సత్యమే నేర్పాలి. సత్యంతో వారిని నింపాలి. సత్యం చెప్పకుండా నీవు మౌనంగా ఉన్నా అబద్ధికుడివే. సత్యమును బట్టి, సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చాలి. గుమ్మము అంటే న్యాయస్థానం అని అర్థం. న్యాయస్థానంలో నిలిచి ప్రమాణం చేసి అబద్ధం చెప్పేవారి మనస్సాక్షి వాతవేయబడింది. తీర్పరులు సత్యాన్ని న్యాయాన్ని ఆధారం చేసుకుని తీర్పు చెప్పాలి. సైతాను గొప్ప అబద్ధికుడు, అబద్ధాలకు జనకుడు. మన ఉద్దేశ్యాలు న్యాయసమ్మతమై సత్యమును అనుసరించి ఉండాలి. తీర్పులో న్యాయం లేకపోతే, సత్యం లేకపోతే అది అన్యాయం, అబద్ధం. పొరుగువారిని గురించి హృదయంలో దుర్యోచనలను పెట్టుకోవద్దు. అబద్ధ ప్రమాణాలు చేయడానికి ఒప్పుకోవద్దు. ఇలాంటివి నాకు గిట్టవు. అలాంటి పనులు ఆయనకు అసహ్యం. పొరుగువానిది ఏదీ నీవు ఆశించకూడదు. దురాశాపాతకానికి ఒడిగట్టవద్దు. జెకర్యా దశాజ్ఞలను ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. దశాజ్ఞలలో దేవునికి ఇష్టం కానివేవో చెప్పబడింది. దశాజ్ఞలు మనల్ను రక్షించజాలవు. దశాజ్ఞారూపకమైన ధర్మశాస్త్రం మనకేమి చూపుతోంది? ఏవి దేవుడు ఇష్టపడతాడో, దేవునికి ఏవి అసహ్యమో చూపడానికే ధర్మశాస్త్రం ఉద్దేశించబడింది.
మనల్ను దేవుని వైపునకు మరల్చటానికే ధర్మశాస్త్రమున్నది. దేవుడు ప్రేమ. అవును, గాని దేవుడు ప్రేమించనివి కొన్ని ఉన్నాయి. చెడుగును ద్వేషించకపోతే మంచిని ప్రేమించినట్లు కాదు. సత్యాన్ని ప్రేమించే నీవు అబద్ధాన్ని ద్వేషించాలి గదా. నీ బిడ్డను నీవు నిజంగా ప్రేమిస్తే నీ బిడ్డను కరవడానికి వచ్చే పిచ్చి కుక్కను నీవు ద్వేషించాలి గదా. నీ బిడ్డను ప్రేమిస్తావు, అందుచేత పిచ్చి కుక్కను చంపేసి నీ బిడ్డను బ్రతికించుకుంటావు. ప్రియ శ్రోతలు, దేవుడు అబద్ధాన్ని ఎంతో ద్వేషిస్తాడు. దురాశను ఆయన ద్వేషిస్తాడు. వేషధారణను ద్వేషిస్తాడు. ఈ లోకంలో ఈ రోజున జరిగే కార్యములెన్నో దేవునికి అసహ్యం కలిగిస్తాయి. సైన్యములకు అధిపతి దేవుడు అయిన యెహోవా ఆజ్ఞ అంటూ జకర్యా పదే పదే చెబుతాడేమిటి అనుకుంటున్నారా? అవును, అది జకర్యా మాట కాదు, యెహోవా మాట. దానికి తిరుగులేదు. దేవుడు ఉపవాసాలను గురించి ఏమంటున్నాడు? నేను మీకు ఉపవాస దినాలు అని ప్రత్యేకంగా ఏమీ ఇవ్వలేదు. ఈ ఉపవాస దినాలు మీ స్వంత మత విషయిక కార్యక్రమం. మీ ఉపవాసాలను పండుగ విందు దినాలుగా నేను మారుస్తున్నాను. మతాచారం కాదు, ఆనందం, ప్రేమ, సత్యం, సమాధానం వెల్లివిరిసే సహవాసం, అది నాకు కావలసింది. నాడు నేడు మనకు అవసరమైనవి ఇవే. ఇవి లోపించినప్పుడు అదంతా యాంత్రికమైన మత కార్యక్రమమవుతుంది. దేవుని వాక్యం మన నైతిక ప్రమాణాలను ఉన్నత స్థాయికి హెచ్చిస్తుంది. దేవుడేమంటున్నాడు? ఉపవాసమని వ్రతమని ముఖాలు పీక్కుపోయి ఉసూరుమంటూ ధర్మపన్నాలు వల్లించటం కాదు. నేను కోరేది ఏమిటో మీకు తెలుసు. వాక్యం వినండి, ఆ ప్రకారం ప్రేమ, సత్యము, నీతి అనేవి వ్యక్తం చేస్తూ ఆనందించండి. నటన మానేయండి, సత్యం చెప్పండి, సత్యాన్ని జీవించండి. మనం దేవుని సన్నిధిలో ఆనందించటం నేర్చుకోవాలి. నాలుగో నెల, ఐదో నెల, ఏడో నెల, పదో నెల, నాలుగు, ఐదు, ఏడు, పది సంవత్సరాలలో నాలుగు నెలలు ఉపవాసాలే. ఇక అదంతా మారిపోతుంది. చూడండి, అవన్నీ సంతోషం పుట్టించే మనోహరమైన ఉల్లాసభరితమైన పండుగలవుతాయి. సత్యము సమాధానము మీకు ముఖ్యం.
ఈ పండుగల్లో మీరు వ్యక్తం చేసేది సంతోషం, సమాధానం, సత్యం. మీ ముఖాలు కళకళ్లాడుతూ ఉంటాయి. అనేక పట్టణాల నుండి జనులు గుంపులు గుంపులుగా వస్తారు. ఒకరు ఇంకొకరిని పిలుచుక వస్తారు. రండి, యెహోవాను శాంతిపరుద్దాము, యెహోవాను వెతకుదాము అంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటారు. వెయ్యేండ్ల పాలనలో యెరూషలేము ప్రార్థన కేంద్రమవుతుంది, ఆరాధన కేంద్రమవుతుంది. సోదరీ సోదరులారా, దేవుడు ఇశ్రాయేలుతో పని ముగించాడనుకుంటున్నారా? వారితో ఇంకా పని ఉంది. ప్రియ శ్రోతలు, దానియేలు గ్రంథమే కాదు, ప్రవచన గ్రంథాలలో జెకర్యా గ్రంథానికి ప్రత్యేక స్థానముంది. ప్రవచనము మనిషి ఇచ్ఛను బట్టి కలిగింది కాదు. ప్రవక్తలందరూ ఒకే దేవుని ప్రవక్తలు. జెకర్యా తన గ్రంథంలో తేటగా చూపుతున్నాడు, ఇశ్రాయేలుతో దేవునికి ప్రత్యేక కార్యక్రమమున్నది. అన్యజనులలో ఆయా భాషలు మాట్లాడేవారుంటారు. ఆ రోజుల్లో అనగా వెయ్యేండ్ల పరిపాలన కాలం మహాశ్రమలతో ఆరంభమవుతుంది. ఆ తరువాత యేసు వచ్చి రాజ్యం స్థాపిస్తాడు. దేవుని నిత్య రాజ్యానికి అది ఆరంభం. పదేసి మంది అన్యప్రజలు ఒక్క యూదుడి చెంగు పట్టుకుంటారు. అంటారు, మేము నీతో వస్తాము, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు అని మేము విన్నాము, మేము మీతో వస్తాము, పదండి. యూదులు ఆ రోజున నిర్వహించే పాత్ర ఎంతో ఉంది. వెయ్యేండ్ల రాజ్యకాలంలో సంఘము ఇక్కడ ఉండదు, ఎత్తబడి ఉంటుంది. పది మంది అంటే సంపూర్ణత. దశ దిశల నుండి పెద్ద సంఖ్యలో అన్యజాతులు, వివిధ భాషలు మాట్లాడేవారు యెరూషలేము వైపు ఆకర్షించబడతారు. యేసు ప్రభువు అక్కడ ఉంటాడు. అది ప్రత్యేక ఆకర్షణ. అది వెయ్యేండ్ల ఏలుబడి దేవాలయం. అది ఎంతో గొప్పది, ఆకర్షణీయమైనది, మహిమాన్వితమైనది. ఉపవాస దినాలు ఉల్లాస దినాలవుతాయి. గతంలోని చేదు అనుభవాలను మరపింపచేసేటంతగా ఆనందమై భావికాలం వారికి ఆశీర్వాద కారణమై ఉంటుంది. వారి అనుభవాలలో దేవుని అనుగ్రహం ద్యోతకమవుతుంది. మనుషులు అబద్ధాలలో, అసమాధానంలో సంతోషిస్తే దేవుని ప్రజలు సత్యమందు సమాధానమందు అతిశయిస్తారు, ఆనందిస్తారు. దేవుడు ఇశ్రాయేలును దీవెనగా చేసిన తరువాత ఇదంతా జరుగుతుంది. అప్పుడు అన్యజాతుల వారు ఆయనను వెతుకుతారు. దేవుడు యూదుల మధ్య ఉన్నాడని తెలుసుకుంటారు. సార్వత్రికమైన ఉజ్జీవం వస్తుంది. యూదులలో గొప్ప పరివర్తన వస్తుంది. సత్యము, సమాధానము, న్యాయము వారి మధ్య ప్రవర్తిల్లుతాయి. దేవునికి మహిమ. సత్య ఉజ్జీవం, సమాధాన ఉజ్జీవం.
సత్యమనేది ఈ రోజున అరుదుగా కనిపిస్తోంది. అంగడిలో, రాజకీయాలలో, న్యాయస్థానాలలో సత్యం మరుగున పడిపోతోంది. మాటల్లో ఒకరినొకరు మోసగించుకోవడం ఈ రోజున సర్వసాధారణమైపోయింది. మాట్లాడడం అందరికీ మంచినీళ్ల ప్రాయమవుతోంది. అయితే సత్యం చెప్పడమే కష్టమైపోతోంది. సత్యం మాట్లాడడమంటే నిజాయితీ, యథార్థత ఉండాలి. సత్యం దురుద్దేశ్యంతో చెప్పేవారు కొందరున్నారు. వారి విషయం జాగ్రత్త. తాను మాట్లాడే సత్యం వెనుక ప్రేమ ఉండాలి. అవి చెప్పుడు మాటలై ఉండకూడదు. ఇది సత్యమే అని నిర్ధారణ కలిగి మాట్లాడాలి. అలా మాట్లాడేవాడే సత్యవంతుడు. అది అబద్ధమని గ్రహించక నిజమనుకుని మాట్లాడేవారు నయం. కాని అది సత్యమైనా అవతలి వ్యక్తిపై కక్ష సాధింపు మనస్సుతో మాట్లాడేవారికి ఎక్కువ పాపం. వివరాలన్నీ తెలిసినప్పుడే అది సత్యమవుతుంది. సగం నిజం అబద్ధంతో సమానం. సత్యం చెబుతున్న వ్యక్తిలో ఇది సరైంది అనే నిశ్చయత ఉండాలి. మనస్సాక్షిని క్రమశిక్షితం చేసుకోవాలి. తీర్పులో పూర్తి వెలుగు తేటగా కనిపించాలి. వినడంలో వేగం ఉండాలి, మాట్లాడడంలో నిదానం ఉండాలి. సత్యము సమాధానము మీ తీర్పులలో కనిపించాలి. మీ గుమ్మములలో తీర్పు అనగా న్యాయస్థానాలలో తీర్పు సత్యమును సమాధానమును ఆధారం చేసుకుని చెప్పాలి. న్యాయస్థానంలో తీర్పరిగా ఉన్న వ్యక్తి యొక్క రహస్య జీవితంలో సత్యము, న్యాయము, సమాధానం ప్రవర్తిల్లాలి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పన్నెండో వచనం, మనుష్యులు మీకు ఏమి చెయ్యాలని మీరు కోరుతారో అలాగే మీరు వారికి చెయ్యండి. పొరుగువారికి కీడు జరగాలని నీ హృదయములో అనుకోకూడదు. నీవు చేత్తో నీ పొరుగువానికి ఏమీ కీడు చెయ్యవు, అది చాలదు. నీ హృదయంలో కూడా నీ పొరుగువాడు పాడైపోవాలనే తలంపు ఉండకూడదు. హృదయాన్ని జాగ్రత్తగా కనిపెట్టి చూడు. మోసం అనేదాన్ని అది అంకురంలో ఉండగానే తుంచివేయాలి. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయమేమంటోంది? ప్రేమ అపకారాన్ని మనస్సులో ఉంచుకొనదు. అబద్ధ ప్రమాణాలు చేయకూడదు. అలాంటివి ఇతరులు చేసినా నీవు చేసినా దానిలోని ప్రమాదాన్ని గుర్తించి వైదొలగిపో, విడుదల పొందు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రమాణం చేసినంత మాత్రాన అబద్ధం నిజం కాదు. దాన్ని ఖండించటంలో వెనుకాడవద్దు. ఇలాంటి వాటిని దేవుడు అసహ్యించుకుంటాడు. ఇవి దేవునికి హేయమైనవి.
దేవుడు ఏది అసహ్యించుకుంటాడో దానిని మనము అసహ్యించుకోవాలి. దేవుని ప్రజలు దేవునికి ఇష్టమైన వాటినే జరిగించినప్పుడు గొప్ప ఉజ్జీవం తప్పక వస్తుందని చరిత్ర సాక్ష్యమిస్తోంది. ఉజ్జీవం వచ్చింది అనడానికి మూడు రుజువులున్నాయి. దేవుని ప్రజలలో సంతోషము, ఉత్సాహము ఉరకలు వేస్తుంటాయి. వారు నాలుగో నెల ఎందుకు ఉపవాసమున్నారు? యెరూషలేము పతనాన్ని బట్టి. ఏడో నెల శత్రువులు యూదులను నిర్బంధించినందుకు ఉపవాసమున్నారు. ఇప్పుడు వారికి శత్రు నిర్బంధం లేదు, వారికి ఎంతో ఆనందం. ఇప్పుడవి ఉపవాస దినాలు కావు, అవి ఉత్సాహ దినాలు. మత సంస్కారాలు యాంత్రికం కాదు, అవి అర్థవంతమైనవి. అది ఉజ్జీవమంటే. ఇక రెండు, తమ జాతి యొక్క ఆధ్యాత్మిక స్థితిని గురించిన శ్రద్ధాసక్తులు ఉజ్జీవ సూచనగా మనం గుర్తించాలి. అన్యులు సత్యయేక దేవుణ్ణి అన్వేషిస్తారు. ఉజ్జీవానికి ఫలితంగా ప్రజలలో ఆధ్యాత్మిక జిజ్ఞాస ఎక్కువవుతుంది. రండి, దేవునికి ప్రార్థన చేతాము అంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటారు. గ్రామాలకు గ్రామాలు, పట్టణాలకు పట్టణాలు ఒకరినొకరు పురికొల్పుకుంటారు. ఇది ఆత్యయిక పరిస్థితి. త్వరగా వెడదాము, మేము మీతో వస్తాము అంటారు. ఒక్క యూదుని వెంట పది మంది అన్యులు బయలుదేరతారు. దేవుని ప్రజలతో తమను తాము సంయుక్తపరుచుకోవడానికి అన్యులు ఆసక్తి చూపుతారు. పది మంది అంటే అనేకులు అని అర్థం. ఆ రోజుల్లో సంఘముండదు. యూదులే దేవునికి ప్రతినిధులు. యూదుని వస్త్రపు చెంగు పట్టుకుని బ్రతిమలాడతారు. మేము వస్తాము, మమ్మల్ని తీసుకుపోండి, మేము దేవుని వద్దకు వస్తాము అని వేడుకుంటారు. అయితే సంఘానికి ఆరాధన స్థలమంటూ ఒకే చోటు ఉండదు. దేవుణ్ణి సత్యముతో ఆత్మతో ఎక్కడైనా ఆరాధించవచ్చు. యూదులకు ఆరాధన స్థలం యెరూషలేములో ఉంది. అది అక్కడే కేంద్రీకరించబడింది. అందుకే కందాకే రాణి దగ్గర ఉన్న అధికారి నపుంసకుడు అబిసీనియా నుండి పనిగట్టుకుని యెరూషలేముకు దీర్ఘ ప్రయాణం చేశాడు. మన రక్షకుడు పునరుత్థానుడైన తరువాత పెంతెకోస్తు మహాదినాన ఎక్కడెక్కడి నుంచో ప్రజలు యెరూషలేములో సమకూడారు. సువార్త యెరూషలేములో మొదలై యూదయ సమరయ దేశాలలోకి భూదిగంతాలకు వ్యాపించింది.
మొదటి క్రైస్తవులు యూద విశ్వాసులే. అయితే ఈ సువార్త యుగంలో యూదులే అన్యుల వద్దకు రావలసి వచ్చింది. Bible గ్రంథానికి కేంద్రంలో ఉన్న వీరుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన యూదుల మధ్యనే పుట్టాడు. అయినా ఆయన లోకరక్షకుడు. ఒక్క యూదుణ్ణి పది మంది పట్టుకున్నారు, అతని చెంగు పట్టుకున్నారు. ఆ యూదుడు యేసుక్రీస్తు అనే ప్రవచన భావం ఇందులో ఉంది. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం, రక్షణ యూదులలో నుండే కలుగుతున్నది అన్నాడు యేసు. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.